ఏదైతే కృష్ణాలో నీళ్లు తక్కువ ఉన్నప్పుడు పైన కడితే ఇంకా నష్టం అది ప్రొటెక్ట్ చేసుకుంటూ కృష్ణా డెల్టాని ప్రొటెక్ట్ చేసుకుని గోదావరిని అనుసంధానం చేసుకోగలిగితే రాష్ట్రంలో ఇబ్బందులు లేవు ఇప్పుడు నిన్న చూస్తున్నాం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏంటి దాని మీద ఈవెన్ ఉందా దాంట్లో మీనింగ్ ఉందా వీళ్ళు చేసిన పని మీరు చూస్తే ఎంత ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తేందని ఇష్టానుసారంగా మాట్లాడతారు వీళ్ళు ఏం చేశారు ఐదు ఐదు రెండు వేలు జీవోఆర్టీ నెంబర్ రెండు వందల మూడు మూడు వేల ఐదు వందల ఐదు కోట్లతో రాయలసీమ ఎత్తిపదల పథకానికి అడ్మినిస్ట్రేటర్ శాంక్షన్ ఇచ్చారు ఒక అతను తెలంగాణ అతను పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఎన్జిటికి వెళ్లారు ఇరవై ఐదు రెండు వేల ఇరవైలో ఆయన ఒక ఆర్డర్ ఇచ్చాడు ప్రాజెక్ట్ని మీకు ఈజిబిలిటీ రిపోర్ట్ ఉందా ఉన్నాయా సబ్మిట్ చేయమని అడిగాడు అది ఇచ్చే వరకు మీరు స్టే అని స్టే ఇచ్చాడు ముప్పై ఏడు పదమూడు ఏడు రెండు వేల ఇరవై మళ్ళా వీడిపోయి అడిగితే దానిపైన పాక్షిక సవరణ ఇస్తూ ప్రాజెక్ట్ నివేదిక టీడీఆర్ డిపిఆర్ పిలవండి టెండర్లకు పిలవండి అని చెప్పారు దాన్ని అడ్డం పెట్టుకొని వీడు మొత్తం వర్కే స్టార్ట్ చేశారు ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై మళ్ళీ ఎన్జిటి కంపల్సరీగా మీరు ఈసీ తీసుకోలేదు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ చేయమన్నారు స్టాప్ చేశారు ఇది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఇచ్చిన ఆదేశాలు మీరు చూస్తే టిల్ ది రిపోర్ట్ ఈజ్ సబ్మిటెడ్ అండ్ ద అప్లికేషన్ ఫర్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ పెండింగ్ విత్ ఎంఓ అండ్ సీసీ ఈజ్ డిస్పోజ్డ్ ఆఫ్ బై బైదమ్ ది స్టేట్ ఆఫ్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ నాట్ టు ప్రొసీడ్ విత్ ఎనీ వర్క్ ఆన్ గ్రౌండ్ ఇన్ ది గైస్ ఆఫ్ ప్రిపరేషన్ ఆఫ్ డిపిఆర్ ఫార్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని ఇచ్చి మళ్లీ ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు డిపిఆర్ లేకుండా మీరు పనులు చేశారు ఫైన్ వేశారు రెండు కోట్ల అరవై ఐదు లక్షలు వేశారు వాస్తవాలు ఈ విధంగా ఉంటే చంద్ర రాజకీయాలు చేయడం ఏంటండి మీరు అధికారంలో ఉంటే ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు దీనిపైన ఏం చేశారు అనవసరంగా పెట్టి ఒక తొమ్మిది వందల కోట్లు కాంట్రాక్టరీ పే చేశారు ఇవి కాకుండా అనుమతులు లేని ప్రాజెక్టులు వీళ్ళు స్టార్ట్ చేసి దానికి ఒక రెండు వేల కోట్లు రెండు వేల ఐదు కోట్లు పే చేశారు దానికి ఒక వంద కోట్లు ఫైన్ చేశారు ఎన్జిటి ఇరవై ఐదు కోట్లు గవర్నమెంట్ డబ్బులు కట్టారు అంటే ఏంటి ఈ విచ్చల విడితనం ఏంటి వీళ్ళు చేసే పనులు ఏంటి పనులే ఇప్పుడేమంటారు మేమేదో రాయలసీమను మా రామానాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేశారు మొత్తం ఎంత ఉంటుందంటే వీళ్ళు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ చేయడానికి ముప్పై నాలుగు టీఎంసీ మన వాటా ప్రకారం మనకు వచ్చేది ఇరవై రెండు టిఎంసీ ఇప్పటికే ఉంది అక్కడ దాని ద్వారా నీళ్లు తీసుకోవచ్చు నువ్వేదో పెట్టేశాను నేను ఏదో రాయలసీమ రాయలసీమకు న్యాయం జరిగిపోయింది రాయలసీమ పోయి చూస్తే ఎవరి రిజర్వాయర్ నీళ్లు కట్టాం ఎవ్రీ రిజర్వాయర్ పూర్తి చేశాం ఎప్పుడు రానటువంటి బ్రహ్మసాగర్ కూడా నీళ్లు ఇప్పించి పూర్తి చేశాం ఈ సంవత్సరం పదిహేడు టీఎంసీ పద్దెనిమిది టీఎంసీ నీళ్లు బ్రహ్మసాగర్ లో ఉన్నాయి దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ శివరాజు గారు